Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో గ్రూప్ 2 ప్రాథమిక కీ విడుదల ఈ నెల 18 నుంచి 22 వరకు స్వీకరణ. రాష్ట్రంలో 783 గ్రూప్ 2 పోస్టుల భర్తీకి డిసెంబర్ 15, 16వ తేదీల్లో నిర్వహించిన రాత పరీక్షల ప్రాథమిక కీని టీజీపీఎస్సీ శుక్రవారం విడుదల చేసింది. ప్రిలిమినరీ కీతో పాటు మాస్టర్ ప్రశ్నపత్రం ఈ నెల 22 వరకు టీజీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుందని టీజీపీఎస్సీ కార్యదర్శి డాక్టర్ ఈ నవీన్ నికోలస్ తెలిపారు. అభ్యర్థులు వీటిని డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. ఏదైనా అభ్యంతరాలు ఉంటే ఈ నెల 18 నుంచి 22వ తేదీ సాయంత్రం 5 గంటల వరకు ఆన్లైన్లో నమోదు చేయాలని పేర్కొన్నారు. అభ్యంతరాలను ప్రత్యేకంగా పొందుపరిచిన లింకు ద్వారా ఆంగ్లంలో నమోదు చేసి ఆధారాలను జత చేయాలని తెలియజేశారు. ఇతర పద్ధతుల్లో ఇచ్చిన అభ్యంతరాలను గడువు తేదీ ముగిసిన తర్వాత అందించిన విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకోబోమని తెలియజేశారు.